May పదమూడో తారీఖున general election twenty twenty four సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరగనుంది. ఈ పోలింగ్
కోసం ఎన్నికల కమిషన్ అన్ని రకాల సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేయటం జరిగింది. ఈ ఎన్నికల కమిషన్ తీసుకున్న చర్యల్లో భాగంగా కొన్ని జిల్లాల్ని సమస్యాత్మకంగా గుర్తించి ఆ జిల్లాల్లో ఉన్న కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ని హండ్రెడ్ పర్సెంట్ వెబ్కాస్టింగ్తో కవర్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా పల్నాడు జిల్లాలో ఉన్న పెదకూరపాడు, గురజాల, మాచర్ల, వినుకొండ నియోజకవర్గాల్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ అన్నింటిలోనూ లోపల బయట కూడా వెబ్కాస్టింగ్ సౌకర్యం కలిగించారు. ఇది లోపల ఏ రకమైన అవాంఛనీయమైన సంఘటనలు జరిగినా అట్లనే ఇంకొక కెమెరా బయటికి ఫేస్ చేసి ఎలక్షన్ కమిషన్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. దీనికి అదనంగా ఇంకొక లేయర్ ఆఫ్ సెక్యూరిటీ ఉండేలాగా పోలీస్ వారి తరఫు నుంచి ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో సమస్యాత్మకమైనవి, వాటిలో ఎనిమిది వందల సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. ఈ సీసీ కెమెరాలని లైవ్ మానిటరింగ్ మా కంట్రోల్ రూమ్లో చేస్తాము. ఏ రకమైన చిన్న అవాంఛనీయమైన సంఘటన జరిగినా కానీ అక్కడ దగ్గరలో ఉన్న quick response team or rapid response టీమ్ని సత్వరం అక్కడికి తరలించి ఆ ఇష్యూని అవాయిడ్ చేసే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ ప్రొవైడ్ చేసిన వెబ్ కాస్టింగ్కి అదనంగా ఉండి ఏ రకమైన సంఘటనలు జరగకుండా నివారించేందుకు తోడ్పడతాయని ఆశిస్తున్నాం.